సాంప్రదాయ పద్ధతుల్లో కాకుండా మార్కెట్లో లభించే సౌభాగ్య డంగ్ పౌడర్ మరియు ఇతర కంపెనీలకు చెందిన కెమికల్ పౌడర్ను ఉపయోగించి ఇళ్ల ముంగిట కల్లాపిలాగా వినియోగిస్తున్నారు. ఇటువంటి కెమికల్ ఉన్న పౌడర్ను ప్రభుత్వం నిషేధించడం జరిగిందని, ఎక్కడైనా విక్రయాలు జరిపినా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ పౌడర్ వాడకం వల్ల కలిగే అనర్థాలను తెలియజేశారు.
ఈ సందర్భంగా ప్రజలందరికీ ఒక చిన్న విన్నపం ఏమిటంటే, గతంలో మనం ఇళ్ల ముందు పేడతోటి కల్లాపి జల్లి ఇంటిని ఇంటి ముందు పరిశుభ్రంగా ఉంచుకునేటట్టు ముగ్గులు వేయడం అనేది జరుగుతూ ఉండేది. మరి గత కొంతకాలంగా సౌభాగ్య డంగ్ పౌడర్ అన్న పేరుతోటి ఒక ప్రోడక్ట్ మార్కెట్లోకి రావడము, ఇది కెమికల్ మిక్స్తో కలిసి ఉండడం వల్ల ఆ వాటర్ ఎవరికైనా తగిలినా, ఆ వాటర్ను సేవించినా ప్రమాదకరంగా పరిణమించడము, న్యూరో సిస్టమ్ మీద, ప్రజల న్యూరో సిస్టమ్ మీద పనిచేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు. మరి మన పట్టణంలో ఎక్కడ కూడా ఈ సౌభాగ్య డంగ్ పౌడర్ కానీ మరే ఇతర అటువంటి పౌడర్స్, అంటే కల్లాపి చల్లడానికి ఏదైనా నీరు ఆ గ్రీన్ కలర్లోకో ఎల్లో షేడ్లోకో రావడం కోసం ఈ కెమికల్ కలిపిన పౌడర్స్ను వాడుతున్నారు. ప్రజలందరూ కూడా దయచేసి అప్రమత్తంగా ఉండండి. అటువంటి పౌడర్స్ వాడడం వల్ల మీకు నరాలకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అవి మనం మన నరాల మీద, న్యూరో సిస్టమ్ మీద తీవ్రమైన వ్యతిరేక ప్రభావం కలిగిస్తాయి. కాబట్టి దయచేసి దీన్ని గమనించి ఎవరు కూడా ఈ ఇటువంటి కెమికల్స్ దయచేసి వాడవద్దని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి కెమికల్స్ ఎవరైతే మార్కెటింగ్ చేస్తున్నారో, మన పట్టణంలో ఎవరైతే ఆ రకమైన అమ్మకాలు చేస్తున్నారో వాళ్ళను గుర్తించి కఠినమైన చర్యలు తీసుకోవడము, అవసరమైతే మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోటి ఆ దుకాణాన్ని సీజ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.